హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ ఇప్పటి వరకు ఎవ్వరూ చేసి ఉండరండి, కానీ అందరికీ తెలిసే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు అయితే చేసి ఉంటారు, కానీ ఇప్పుడైతే అంతగా చేయట్లేదు. అందరూ పెరుగు గారెల్ని చేస్తుంటారు కదండి. ఈ విధంగా ఒకసారి మజ్జిగతో గారెల్ని చేయండి, చాలా బాగుంటాయండి, శరీరానికి కూడా చాలా మంచిది. ఈ మజ్జిగ గారెలు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళని నానబెట్టుకున్నానండి. ఒక 3-4 గంటలు నానితే సరిపోతాయండి. ఈ విధంగా నానిన మినపగుళ్ళని బాగా ఒకసారి వాష్ చేసుకొని గ్రైండర్లో వేసుకుంటున్నాను. మామూలుగా గారెల కంటే కొద్దిగా బరకగా రుబ్బితేనే బాగుంటాయండి. ఉల్లి గారెలకు కానీ మసాలా గారెలకు కానీ అలా రుబ్బితేనే గారెలు కరకరలాడుతూ వస్తాయండి. కానీ మజ్జిగ గారెలకి మాత్రం పిండిని బాగా స్మూత్గా రుబ్బుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్నాక రుచికి సరిపడే సాల్ట్ని ఈ పిండిలోనే వేసుకున్నానండి. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని మొత్తాన్ని తీసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసుకొని వేరే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మజ్జిగని రెడీ చేసుకుందామండి. ఒక పెద్ద బౌల్లో నేను గడ్డ పెరుగుని వేసుకుంటున్నాను. ఈ విధంగా మన దగ్గర ఉండే పెరుగుని వేసుకొని, నేను ఇది ఇంటి దగ్గర తయారు చేసుకున్న పెరుగండి, కొద్దిగా పులుపు ఉంటుంది. ఇలా పులుపుగా చేసుకున్న పెరుగుని బాగా కవ్వంతో చిలుక్కొని మజ్జిగలా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కవ్వంతో పెరుగునంతా ఎక్కడ గడ్డల్లా లేకుండా స్మూత్గా చేసుకున్నాక అందులో మనకు సరిపడేంత వాటర్ని వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుంటాను, చూసుకొని వేసుకోండి. ముందుగా మనం పిండిలో కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు మజ్జిగలో వేసుకుంటున్నాం. దేనికి సరిపడేంత దానికి వేసుకున్నాను. ఇలా మీకు మజ్జిగ చేసుకోవడం రాదు అంటే మనం ప్యాకెట్ పెరుగుని తీసుకొని అది మజ్జిగలా చేసుకొని అందులో ఒక నిమ్మ చెక్కని పిండుకోండి, పులుపు సరిపోతుంది. తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ పైన కళాయి వేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని వేస్తున్నానండి. అది ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, ఒక్క రెమ్మ కరివేపాకుని వేసుకున్నాక బాగా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఉల్లిపాయని స్కిప్ చేసేయండి, కానీ గారెల్లో అక్కడక్కడ అలా ఉల్లిపాయ దొరుకుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ పోపునంతనే మజ్జిగలో వేసుకొని బాగా కలుపుకొని మజ్జిగ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా మనము రుబ్బి పెట్టుకున్న ఈ పిండిని కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలండి. మామూలుగా మనం గారెలు వండేటప్పుడు వేసుకోకపోయినా కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. మజ్జిగలో గారెలు వేసేటప్పుడు బాగా స్మూత్గా అయ్యి మొత్తం ఈడిపోతాయండి. ఈ విధంగా కొద్దిగా బియ్యం పిండి వేస్తే గారెలు చాలా బాగుంటాయండి.
అంతా ఒకసారి కలుపుకున్నాక స్టవ్ పై కళాయి వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకున్నానండి. నేను కట్టెల పొయ్యి మీద గారెలు వండుతున్నానండి, చాలా బాగుంటాయి. మీకు వీలైతే ఈ విధంగా కట్టెల పొయ్యి మీదే వండండి, చాలా బాగుంటాయండి. ఈ విధంగా కొద్దిగా చిన్న సైజులో గారెలు వేయండి, మజ్జిగలో వేసాక పెద్ద సైజు అవుతాయి. ఇలా మొత్తం గారెల్ని వేసుకున్నాక ఒక 70% మాత్రమే గారెల్ని ఫ్రై చేసుకోండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయకండి. కొద్దిగా వైట్గా ఉంటేనే గారెలు మజ్జిగలో వేసాక చాలా బాగుంటాయండి. ఉల్లి గారెలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కానీ ఈ విధంగా మజ్జిగ గారెల కోసం మాత్రం కొద్దిగా తక్కువ కలర్లో ఉంటేనే చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకునే గారెల్ని డైరెక్ట్ మజ్జిగలో వేసేయాలండి. మనం పెరుగు గారెలు చేస్తే ముందుగా వాటర్లో వేస్తారు, ఆ తర్వాత పెరుగులో వేస్తారు. కానీ మజ్జిగ గారెలకి డైరెక్ట్గా ఈ మజ్జిగలో వేసుకుంటే బాగా పెద్ద సైజులో వస్తాయి, చాలా బాగుంటాయండి. పెరుగు గారెలు ముందు వాటర్లో వేసి తర్వాత పెరుగులో వేస్తే లోనంతా కొద్దిగా చప్పగా ఉంటుంది. కానీ ఈ మజ్జిగ గారెలు మాత్రం చాలా బాగుంటాయండి. ఈ విధంగానే మొత్తం గారెలన్నీ చేసుకొని ఇలా మజ్జిగలో వేసుకోవాలి. మజ్జిగలో వేసుకొని ఒక పావు గంటలోనే మొత్తం సైజు పెద్దగా అయిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి మజ్జిగ గారెలు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఎక్కడేదైనా పొరపాట్లు చేస్తే సరిదిద్దుకుంటానండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.